హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇదైతే ఈవినింగ్ టైం తీస్తున్న వ్లాగ్ అండి. మాకైతే వర్షం పడుతుంది. వర్షం పడితే మా ఇల్లు అయితే అస్సలు చూడలేమన్నమాట. అంత బంద బందగా జారుతూ ఉంటుంది. అయితే ఇక వాళ్ళ నాన్నమ్మతో అయితే నా జయ ఆడుకుంటూ ఉన్నాడు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఇక మామూలు అల్లరి కాదు, ఇద్దరు ఒక చోట ఉన్నారంటే ఇంక పిచ్చ పిచ్చ అల్లరి చేస్తారు. ఈవినింగ్ టైం కదా, ఏం తిందామా అని వర్షానికి అయితే నాకైతే మంచిగా మిరపకాయ బజ్జీలు, ఇట్లా పకోడీ ఇలా తినాలనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడైతే వర్షంలో పిండి అయితే లేదు, బయటకు వెళ్ళి తెచ్చుకునే అంత ఓపిక కూడా లేదు. సరే కదా అని కూర్చుని అలా వీడియో తీసుకుంటున్నా. ఇక మా జయ అయితే అల్లరి అల్లరి చేస్తూ ఉన్నాడు. ఎంత అల్లరి అంటే మొన్న అయితే ఇక మా మా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ వేళ్ళు అయితే గేట్లో వేసేసుకున్నాడు, రెండు వేళ్ళు. అవైతే మామూలుగా వాయలేదు. ఇక సరే కదా అని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమంటారు టానిక్లు గట్రా రాపిచ్చి పెయిన్ తగ్గడానికి పెయిన్ కిల్లర్ వేపిస్తే ఇప్పుడు కొంచెం బెటర్, పర్వాలేదు. అస్సలు ఒక్క చోటు కుదరగా ఉండనే ఉండడు, అల్లరి అల్లరి చేస్తాడు. ఇప్పుడు అల్లరి ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అయితే నాకైతే పిచ్చి కోపం వస్తుంది. వర్క్లో ఉన్నప్పుడు వచ్చి అది కావాలి ఇది కావాలి వాటర్ కావాలి అని చెప్పేసి అడుగుతాడు. ఒక్కొక్కసారి మంచిగానే రిసీవ్ చేసుకుంటూ ఒక్కొక్కసారి కోపం వస్తుంది వాడు చేసే పనులకి. కానీ పిల్లలు ఉంటే ఆ సరదా వేరండి ఇంట్లో. చా నాకైతే అసలు టైమే తెలియదు, ఇంట్లో ఉంటే అసలు బోరే కొట్టదు, టైం కూడా తెలియదు, అలా గడిచిపోతూ ఉంటుంది. వాళ్ళని చూస్తూ ఉంటే కూడా సరిపోతుంది. వాళ్ళు చేసే అల్లరికే నాకైతే డే అంతా గడిచిపోతుంది, అస్సలు బోరే ఉండదు నాకైతే, టైమే సరిపోదు. ఇప్పుడు ఇంకా స్కూల్ తీశారు కదా, వన్ మంత్ ఇంట్లో ఉండి ఉండి స్కూల్కి వెళ్తుంటే నాకైతే ఇంట్లో ఏం తోచుబాటు అవ్వట్లేదు, బోర్ కొడుతుంది. ఇంక ఎట్లనో టీవీ అని ఇగో యూట్యూబ్ అని చూసుకుంటూ ఉంటాను నేను. ఎలా అయినా పిల్లలు ఉంటే ఆ సందడి వేరు, ఆ హ్యాపీనెస్ వేరు, టైం కూడా అంతగానే తెలియదు మనకి. పిల్లలున్న ఇల్లు అయితే చాలా సంతోషం. ఇప్పుడైతే మాకైతే ఫుల్ రైన్ పడుతుంది. నాలాగా వర్షం పడ్డప్పుడు మీకు కూడా ఛీ, వర్షం పడుతున్నప్పుడు నాలాగా మీకు కూడా మిరపకాయ బజ్జీలు, పకోడీ తినాలనిపిస్తుంది. అలా అలా ఎంతమందికి అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఇక మా జయ చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో, అవి చూడండి, ఏమన్నా అల్లరి కాదు అసలు. వద్దురా అంటే కూడా ఏ పని అయితే చేయొద్దంటే ఆ పనే చేస్తాడు. ఎందుకు చేయొద్దన్నారా అనుకొని అనుకోడు, ఏ పని చేయొద్దంటే ఆ పనే చేస్తుంటాడు. అయినా కూడా అల్లరి చేసినా బాగానే ఉంటుంది అనుకోండి. కాకపోతే ఒక్కొక్కసారి అంత పేషెన్సే ఉండదు, కొట్టేస్తూ ఉంటాను నేనైతే. కొట్టొద్దు అనుకుంటా కానీ ఏదో ఒక వర్క్ చేస్తున్నప్పుడు అంత అల్లరి చేస్తుంటే చెప్పిన మాట వినకపోతే కోపం వస్తుంది నాకైతే, కొడుతుంటా. అయినా కూడా ఎంత బాగా అల్లరి చేస్తున్నాడో చూడండి, ఆడ కూర్చొని అక్కడి నుంచి పడితే ఇంకా చూడండి చూడండి ఒకసారి ఎంత అల్లరి చేస్తున్నాడు. ఈ రోజు వ్లాగ్ అయితే అంతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye, take care.